హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాము. తలుపులు మూసివేసి ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. ఈ విషయాలు బయటకి అస్సలు వెళ్ళకూడదు. తులారాశి వారికి ఆగస్ట్ 24, 25, 26 తేదీల్లో జరిగేది ఇదే. విషయం తెలిసిన తరువాత కాళ్ళు చేతులు వణికిపోతాయి. మరి అటువంటి అదృష్టం ఏంటి, అసలు ఏం జరగబోతుంది, ఏం చేయాలి అనేవి గనక మీరు తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరీ ముఖ్యంగా మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయండి. తులారాశి వారికి తప్పనిసరిగా పంపించండి. ఇంకా ఇప్పటి వరకు మన ఛానల్ని గనక సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. దాని వలన మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది. అప్పుడు ఏ వీడియోని మిస్ అవ్వకుండా చూసి చక్కటి ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవచ్చు. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే గనక మరి తులారాశి వారి గురించి చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ జరగని విధంగా వీరికైతే మంచి జరగబోతూ ఉంది. మరి దీనికి సంబంధించి మాట్లాడుకున్నట్లయితే గనక ఖచ్చితంగా మీరు ఒంటరిగా మాత్రమే చూడాలి. ఎందువలన అంటే మీరు గనక ఈ పనులన్నీ చేయబోతున్నారు, మీకు గనక ఇవన్నీ దక్కబోతున్నాయి అని వేరే ఎవరైనా వింటే గనక ఖచ్చితంగా ఇవేవి జరగనివ్వకుండా చూసుకుంటూ ఉంటారు. అనగా మీ నాశనం కోరుకుంటూ ఉంటారు, మిమ్మల్ని పైకి ఎదగనివ్వకుండా చూస్తారు. కాబట్టి దయచేసి ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. నేను చెప్పినట్టుగా మీరు చేయాల్సిన పరిహారాలు కూడా ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకే అర్థమవుతుంది. వాటిని కూడా ఎవరికి చెప్పకుండా చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీరు అనుకున్న శుభ ఫలితాలు అన్నీ కూడా మీకు లభించేస్తాయి. ఇక తులారాశి వారి గురించి చూసుకున్నట్లయితే గనక వీరికి ఉన్నంత ఓర్పు అనేది ఎవ్వరికీ ఉండదు అనే చెప్పుకోవచ్చు. ఆగస్టు నెలలో వీరికి మామూలుగా చూసుకున్నట్లయితే నెల మొత్తము కూడా మంచి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ ఆగస్ట్ 24, 25, 26 ఈ 3 తేదీల్లో మాత్రం వీరికి అద్భుతం అంటే అద్భుతమైన శుభ ఫలితాలు మాత్రమే లభించబోతున్నాయి. ఈ శుభ ఫలితాల వల్ల వీరైతే కొన్ని సంవత్సరాల పాటు చాలా సంతోషంగా ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ తులారాశి వారికి ఉన్నంత ఓర్పు ఎవరికీ ఉండదు. అంతేకాకుండా వీరికైతే ఇప్పటి వరకు ఏమైనా కానీ ఆరోగ్య సమస్యలు లాంటివి ఉన్నట్లయితే అవన్నీ కూడా మరి వెంటనే తొలగిపోబోతున్నాయి. ఇక ఇంతేకాకుండా ఈ తులారాశి వారు ఎప్పుడూ కూడా ఎవరిని హాని చేయకూడదు అనే చూస్తూ ఉన్నారు ఇప్పటి వరకు. కానీ ఎవరైతే మీరు నా అని అనుకుంటారో అటువంటి వాళ్ళలో కొందరి దగ్గర నుంచి మాత్రం మీరైతే కొన్ని సమస్యలు, కొన్ని మనస్పర్ధలు అనేవి రాబోతూ ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరియు ఇంతేకాకుండా కోపంలో కూడా నార్మల్గా మీరు ఎవరిని ఏమీ అనరు, కానీ ఎప్పుడైనా విపరీతంగా కోపం వచ్చేసి ఎవరైనా మిమ్మల్ని మోసం చేసినట్లయితే కనుక అటువంటి అప్పుడు మాత్రం మీ కోపం చాలా ఎక్కువగా ఉంటుంది. అటువంటి టైంలో కూడా కొంచెం కోపం తగ్గించుకొని జాగ్రత్తగా ఎవరితో అయినా మాట్లాడటం అనేది మీకే చాలా మంచిది. కానీ వేరే ఎవరైనా కూడా ఈ తులారాశి వారిని మాత్రం అవసరానికి మాత్రమే వాడుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి దగ్గర గనక డబ్బు ఉన్నట్లయితే వీరి వద్దనే ఉంటారు. అదే వీరి వద్ద గనక డబ్బు లేదు అంటే ఆ సమయంలో వీరి వద్ద ఎవ్వరూ ఉండరు, వీరిని వదిలేసి వెళ్ళిపోతారు. అవసరానికి మాత్రమే తులారాశి వారిని వాడుకొని వదిలేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇంతేకాకుండా మరి కొన్ని కొన్ని అశుభ ఫలితాలు అనగా చిన్న చిన్న సమస్యలు అనేవి కూడా ఎదుర్కోబోతూ ఉన్నారు. ఇంతేకాకుండా మరీ ముఖ్యంగా చెప్పినట్లయితే గనక మరి ఈ తులారాశి వారు అయితే కొన్ని శుభ ఫలితాలు, కొన్ని గుడ్ న్యూసెస్ని కూడా వినబోతూ ఉన్నారు ఈ 3 రోజుల్లో. ఇంకా వీరికైతే ఉద్యోగ వ్యాపార రీత్యా చూసుకున్నట్లయితే కనుక మరి ఉద్యోగాల్లో ఆశించనటువంటి మంచి ఫలితాలు లభించబోతూ ఉన్నాయి. వీరికైతే మరి బీభత్సమైన ప్రమోషన్స్ కూడా రాబోతూ ఉన్నాయి. వీరికి వీరి ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఎక్కువగా ఉండబోతూ ఉంది. ఇంకా వీళ్ళ సన్నిహితులు, స్నేహితుల నుంచి కూడా విపరీతమైన సపోర్ట్ ఉండబోతుంది. ఇంకా మీరు మాత్రం కొంచెం మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. దయచేసి ఆరోగ్యాన్ని మాత్రం అశ్రద్ధ చేయవద్దు. ఇంతేకాకుండా మరి డబ్బు ఖర్చు పెట్టే సమయంలో కూడా కాస్త ఆలోచించి ఆచితూచి ఖర్చు పెట్టడం అనేది చాలా మంచిది. లేదు అంటే గనక ఆర్థిక స్థితిలో ఇబ్బందులు ఖచ్చితంగా ఎదుర్కోవలసి ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మరి బడ్జెట్ ప్లానింగ్ అనేది చేసుకొని దాని తరువాతే మీ యొక్క డబ్బు ఖర్చు అనేది చేయటం చాలా మంచిది. దీనివల్ల ఆర్థిక స్థితి సాఫీగా వెళ్తూ ఉంటుంది. లేదు అంటే గనక విపరీతమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటూ ఉంటుంది. ఇంతేకాకుండా ఇక వీరికైతే ఈ 3 రోజుల్లో ఆశించనిటువంటి శుభ ఫలితాలు లభించబోతూ ఉన్నాయి. ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరైతే చాలా సున్నితంగా, చాలా ప్రశాంతంగా ఉంటూ ఉంటారు. ప్రతి ఒక్కరి మంచి కోరుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరితో చాలా మంచిగా, చాలా సంతోషంగా ఉంటూ ఉంటారు. మరి వీరికైతే దేవుడి యొక్క సపోర్ట్ అనేది ఈ 3 రోజుల్లో చాలా ఎక్కువగా ఉండబోతూ ఉంది. మరి మీరు నమ్మచ్చు, నమ్మకపోవచ్చు, దేవుడు మాకు ఎలా సపోర్ట్ చేస్తాడు అని చెప్పేసి మీరు గనక దైవ ఆరాధన గనక శ్రద్ధతో భక్తితో చేసినట్లయితే ఖచ్చితంగా దేవుని అనుగ్రహం మీపై ఉండబోతూ ఉంది. సో దీనికి సంబంధించి నేనైతే మీకు ఒక చిన్న వివరణని కూడా ఇవ్వబోతూ ఉన్నాను. చిన్న ఉదాహరణతో చూసుకున్నట్లయితే మరి మధ్యప్రదేశ్లోని ఒక మారుమూల గ్రామంలో ఒక అతను ఉండేవారనమాట. సో ఆయన ఏంటి అంటే విపరీతమైన ఆంజనేయ స్వామి భక్తి. ఆయన తరువాత రోజు పెళ్లికి వెళ్ళవలసి ఉంటూ ఉంటుంది. కానీ ముందు రోజున ఆయన బండి నడపాలి. అక్కడి నుంచి వాళ్ళు ఉన్న ప్లేస్ నుంచి పెళ్లి సమయానికి వెళ్ళాలి, పెళ్లి జరిగే ప్రాంతానికి వెళ్ళాలి అంటే కనుక చాలా అంటే చాలా టైం పడుతూ ఉంటుంది. ఈ వెళ్ళేలోపు మధ్యలో వాళ్ళ బంధువుల్ని ఇంకా చాలామంది జనాల్ని ఎక్కించుకొని వెళ్ళవలసి ఉంటుంది. అలా వెళ్తూ వెళ్తూ ఉన్నారు. మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు పడుతూ వెళ్ళినప్పటికీ కూడా త్వరగా వెళ్ళలేము అని వారికి అర్థమైపోయింది. అలా అలా సాయంత్రం అయింది. అయినా కూడా వెనుకడుగేయకుండా అతను దేవుడిని స్మరిస్తూ అలా వెళ్తూ ఉన్నాడనమాట. అలా చూస్తూ ఉండగా వెళ్తూ వెళ్తూ ఉండగా మరి అలా రాత్రి కానే వచ్చింది. మరి రాత్రి అవగానే ఒకరి తర్వాత ఒకరు అలా నిద్రిస్తూ నిద్రిస్తూ ఉన్నారు. చివరాఖరికి ఈ బండి తోలే ఈ వ్యక్తి కూడా నిద్రలోకి అలా జారుకున్నారు. తీరాన వారు ఉదయాన్నే లెగిసి చూసినట్లయితే గనక వేకువజాముకి వారు వెళ్ళవలసిన ఏదైతే ప్రాంతముందో ఆ దగ్గరలోకి వెళ్ళిపోయారు. వీరికి ఏమీ అర్థం కాలేదు. నేను పడుకొని ఉన్నాను, అలా కళ్ళు మూశాను కదా, మరి అప్పుడే ఇక్కడికి ఎలా వచ్చేశాను అని చెప్పి తీరాన చూస్తే అక్కడే బండి దగ్గరే ఒక అతను అలా నుంచోని ఉన్నారు. వీరితో పాటు వెళ్ళడానికి వచ్చాను అని చెప్పి చెప్పారు. అప్పుడే అర్థమైంది, ఆంజనేయ స్వామి వీరి వద్దకు వచ్చి వీరికి సహాయం చేశారు అని చెప్పి. ఇటువంటివి చాలా రకాల ఉదాహరణలే ఉంటూ ఉంటాయి. మీరు గనక భక్తి శ్రద్ధలతో దేవునిని పూజించినట్లయితే గనక దేవుని యొక్క సపోర్ట్ అనేది మీపై ఎప్పుడూ ఉంటుంది. మీకు గనక ఆపద కలిగినట్లయితే గనక అటువంటి సమయంలో ఖచ్చితంగా దేవుడు మీ వెన్నంటే ఉండి మీకు కావలసిన సపోర్ట్ అంతా చేసి తీరుతాడని మనం చెప్పుకోవచ్చు. తులారాశి వారు మరీ ముఖ్యంగా ఈ 3 రోజులు కాకుండా ఈ ఆగస్టు నెల మొత్తము కూడా ఆంజనేయ స్వామి పూజ అనేది ఖచ్చితంగా చేయవలసి ఉంటూ ఉంటుంది. ఇంతేకాకుండా ఇలా చేయటం ద్వారా ఈ 3 రోజుల్లో అయితే వీరికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నాయో అవి చిన్నవైనా పెద్దవైనా కూడా ఈ 3 రోజుల్లో వీళ్ళకి తొలగిపోతున్నాయి అని చెప్పుకోవచ్చు. మరి ప్రమోషన్స్ అనేవి రాబోతూ ఉన్నాయి. ఇంకా వీరికి చాలా ఎక్కువగా ధన లాభం కూడా కలిగిస్తూ ఉంటుంది. ఇంకా వీరు వ్యాపార ఉద్యోగ ఎవరైతే చేస్తూ ఉన్నారో అటువంటి వాటిలో ప్రమోషన్స్ మాత్రమే కాకుండా విపరీతమైన ధనలాభం ఇంకా ఇంక్రిమెంట్స్ కూడా కనిపించబోతూ ఉన్నాయి. వీరైతే లాభాలు పొందుతూ చాలా సంతోషంగా ఉండబోతున్నారు. ఇంకా కుటుంబంతో కూడా చాలా హ్యాపీగా ఉండబోతూ ఉన్నారనమాట. సో వీరికి ఉన్న దోషాలన్నీ కూడా ఈ 3 రోజుల్లో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. దోషాలు తొలగిపోయినాయి అంటే ఇక ఎటువంటి ఇబ్బందులు లేనట్టే. ఇంతేకాకుండా మరి వీరికైతే ఒక గ్రహం నుంచి చాలా మంచి ఫలితాలు లభిస్తూ ఉన్నాయి. చాలా అనుకూలంగా ఒక గ్రహం అనేది ఉందన్నమాట. అదేంటి అంటే శుక్రగ్రహం. శుక్రగ్రహం నుంచి ఈ తులారాశి వారికి విపరీతమైన మంచి ఫలితాలు కూడా లభించబోతూ ఉన్నాయి. మరి వీరైతే ఈ ఫలితాల వల్ల, శుక్రగ్రహం ఫలితాల వల్ల చాలా సంతోషంగా ఉండబోతున్నారు. వీళ్ళలో తేజస్సు కూడా చాలా ఎక్కువగా పెరగబోతూ ఉంది. ఇంకా ఈ వ్యాపారం చేసే వాళ్ళకైతే చాలా అనుకూలం అయ్యే టైం ఇది అని చెప్పుకోవచ్చు. ఇంతేకాకుండా మరి బంధుమిత్రులు, స్నేహితులు, సన్నిహితులతో కూడా చాలా బాగా ఉండబోతుంది అని తెలుస్తూ ఉంది. ఇంకా ఈ తులారాశి వారు మరీ ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన మరియు గమనించవలసిన విషయం ఏంటి అంటే, ఎవరైతే ఆడవారు ఉంటారో అది ఎవరైనా కానివ్వండి, మీకు తెలిసిన వారో తెలియని వారో ఎవరైనా కానీ దయచేసి ఆడవారిని మాత్రం అస్సలు ఏడిపించకండి. మీ వలన ఆడవారు గనక బాధపడినా లేదు అంటే గనక ఎవరినైనా మీరు మోసం చేసినా, అసలు మీ ద్వారా ఆడవారు కానీ లేదు అంటే మోసపోయిన ఎవరైనా కానీ బాధపడినట్లయితే ఈ 3 రోజులు అయినా సరే చాలా విపరీతమైన అశుభ ఫలితాలు, ఇబ్బందులు అనేవి ఎదుర్కోవలసి ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా ఆడవారిని గౌరవిస్తూ ఉండండి, ఎవరిని మోసం చేయకుండా ఉండండి, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉండండి. ఇక మీరు గనక శుభ ఫలితాలని ఇంకా అలానే కంటిన్యూ అయ్యేలాగా చూసుకోవాలి, మీరు అనుకున్నవన్నీ జరిగేలాగా చూసుకోవాలి అని అనుకున్నట్లయితే గనక మీరు చేయవలసినవి ఏమిటి అంటే, మీరు వీలైనంత వరకు కూడా తెల్ల బట్టలని వేసుకోవడం చాలా మంచిది. ఇంతేకాకుండా ఒకవేళ తెల్ల బట్టలు వేసుకోవడం అవ్వనట్లయితే గనక మీరు బయటకి వెళ్ళేటప్పుడు మీతో పాటు ఒక తెల్లటి కర్చీఫ్ అనేది దగ్గర పెట్టుకొని వెళ్ళడం చాలా అంటే చాలా మంచిది. మరి ఇంకొక పరిష్కారం ఏంటి అంటే, ప్రతి శుక్రవారం కూడా 9 సంవత్సరాల లోపు ఉండే ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో మరి వాళ్ళకి చక్కటి భోజనం, ఫలహారం ఇటువంటిది ఏదైనా కూడా వారికి నచ్చింది తినిపించి, మరి వాళ్ళకి ఏదైనా తెల్ల రంగులో ఉండే స్వీట్స్ కానీ లేదు అంటే తెల్ల రంగులో ఉండే వస్త్రాలు కానీ దానం చేయటం కూడా చాలా అంటే చాలా మంచిది. దీనివలన మీరు అనుకున్న ఫలితాలన్నీ జరగబోతూ ఉన్నాయి. ఎందుకంటే శుక్రగ్రహానికి కూడా తెలుపు అనేది చాలా ఇష్టమైన రంగు. కాబట్టి వీలైనంత వరకు కూడా మరి తెల్లటి వస్త్రాలు ధరించటం అలవాటు చేసుకోండి, ప్రయత్నిస్తూ ఉండండి. ఇంతేకాకుండా మరి తెల్లటి తినే పదార్థాలు కానీ, లేదు అంటే కనుక ఒక తెల్లటి దుప్పటి కానీ, ఒక తెల్లటి కర్చీఫ్ కానీ, లేదు అంటే ఒక తెల్లటి రుమాలు కానీ తీసుకొని దానిలో చక్కగా తాంబూలం పెట్టి ఏదైనా తినే వస్తువులు కానీ ఇటువంటివి ఏవైనా లేదా తెల్లటి వస్త్రాలు కానీ చక్కగా నీటిలో వదిలివేయటం ద్వారా మీకు అనుకున్నట్టుగా అన్ని మంచి ఫలితాలు అనేవి లభించబోతూ ఉన్నాయి. మరి వీడియో నచ్చినట్లయితే గనక వెంటనే లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. దాని వలన ఇటువంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ అనేవి మీ ముందుకు వచ్చేస్తాయి. వాటి ఏవి కూడా మిస్ అవ్వకుండా చక్కగా చూసి పూర్తి వివరణ తెలుసుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఈ వీడియోని తులారాశి వారితో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.